హాయ్ అండి, అందరి ఇళ్లలోనూ ఏసీ ఉంటుందండి. కాకపోతే దీన్ని ప్రతి 6 నెలలకు ఒకసారి ఏసీ క్లీనింగ్ అనేది చేయిస్తుంటారు, సర్వీస్ అనేది చేయిస్తుంటారు. కొన్నిసార్లు రోడ్ సైడ్ అపార్ట్మెంట్స్ ఉండడం వల్ల డస్ట్ అనేది ఎక్కువ వచ్చి ఇవి తొందరగా కూడా డస్ట్ పట్టేసి కూలింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది కదా. సో మనం ఏంటంటే మెకానిక్ని పిలిపిస్తాం. కనీసం మెకానిక్ వచ్చి మనకి 1000 నుంచి 1500 వరకు ఫీజు ఛార్జెస్ అనేది వేస్తాడండి క్లీన్ చేయడానికి. చేస్తే మాత్రం చాలా బాగా చేస్తారు కాబట్టి. కానీ అలా వాళ్ళని పిలిపించకుండా ఎవ్రీ మంత్ 3 మంత్స్కి ఒకసారి మనమే చక్కగా ఇంట్లో రూపాయి ఖర్చు లేకుండా సులువుగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈరోజు వీడియో అండి. సో నేనైతే మా ఏసీ కూలింగ్ అనేది తగ్గిందని క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. సో దానిలో భాగంగా వీడియో అయితే షూట్ చేసి పెడుతున్నానండి. ఇది కొంతమంది ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి కానీ ఎవరికైనా కూడా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో. సో ముఖ్యంగా వచ్చి ఈ ఏసీ క్లీనింగ్కి కొన్ని టూల్స్ అయితే, అంటే మనకి కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ కావాలండి. అవి ఏంటంటే హెయిర్ డ్రై వేసుకుంటారు కదండి. సో ఆ డ్రై ఉన్న బ్రష్, ఫ్లాట్ బ్రష్, కొంచెం వెడల్పుదైనా పర్లేదు సన్నదైనా పర్లేదు, అదొకటి తీసుకోండి. ఎందుకంటే బ్రిజిల్స్ చాలా స్మూత్గా ఉంటాయి దానికి. సో ఆ బ్రష్ ఒకటి. నెక్స్ట్ వచ్చి బాటిల్ క్లీనింగ్ బ్రష్, కొన్ని క్లాత్ పీసెస్ అంటే వేస్ట్ క్లాత్ పీసెస్ ఉంటాయి కదా అవి, ఇంకా 2-3 టూత్ బ్రష్లు అయితే తీసుకోండి. వాడి పడేసిన టూత్ బ్రష్లు ఉంటాయి కదా, సో అవి అయితే తీసుకోండి. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఏసీ క్లీనింగ్కి కావాల్సిన ఇన్స్ట్రుమెంట్స్ అని చెప్పాలి. సో మొదటగా అయితే నేను సర్టెన్ హైట్ అనేది వేసుకొని ఏసీ పైకి ఉందని, మాది మాస్టర్ బెడ్రూమ్ ఇది. సో ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఏసీ అంటే మాకు విండో పైన ఏసీ అనేది పెట్టించుకున్నాము. సో ఇక్కడ వచ్చి ఏసీ అనేది ఓపెన్ చేశాను, అది కూడా లాయిడ్ అండి. సో లాయిడ్ వైఫై బేస్ మీద రన్ అవుతుంది. సో ఈ ఏసీ చూసారు కదా, నేను ఫిల్టర్స్ అనేది తీస్తున్నానండి. ఈ ఫిల్టర్స్ ఎవ్రీ వీక్ క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి కూలింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. అంటే డస్ట్ అనేది క్లీన్ చేసుకుంటూ ఉంటే వస్తుంది. సో ఇక్కడ నేను వచ్చి 1 మంత్ అయిందండి క్లీన్ చేసి. చూస్తున్నారు కదా ఏసీ పరిస్థితి అయితే ఎలా ఉందో, లోపల మొత్తం కూడా ఫుల్గా, అంటే రోడ్ సైడ్ ఉండడం వల్ల ఏంటంటే డస్ట్ ఎక్కువ కూడా అబ్జర్వ్ అయిపోయి ఇంట్లోకి వచ్చేసి సో ఏసీ అనేది లాగేసుకుంటూ ఉంటుందండి. అందుకని ఇలా డస్ట్ అయితే పట్టింది. సో చాలామంది దీన్ని క్లీన్ చేసుకోకుండా 6 మంత్స్కి ఒకసారి మెకానిక్ని పిలుస్తుంటారు. అలా కాకుండా కనీసం 1 మంత్కైనా 3 మంత్స్కి ఒకసారి అయినా, అంటే ఎక్కువ డస్ట్ పట్టిన వాళ్ళు అయితే 3 మంత్స్కి ఒకసారి క్లీన్ చేసుకోవచ్చు. బయట నుంచి మెకానిక్ని అయితే 6 మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా పిలిపించి క్లీన్ చేసుకోవాలండి. అది కూడా కంపెనీ వాళ్ళనే పిలిపించుకుంటే బెస్ట్ అండి. అంటే మనం ఏ కంపెనీ ఏసీ మెయింటైన్ చేస్తున్నామో వాళ్ళకి కంప్లైంట్ రేస్ చేస్తే 1 వీక్లో వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తారు. సో ఇలాగైతే నేను ఫిల్టర్స్ అన్నీ తీసి అండ్ ఈ ఏసీ ఈ పార్ట్ ఉంది కదంటే ఈ పార్ట్ని నేను టూత్ బ్రష్ అయితే క్లీన్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా స్లో మోషన్లో పెట్టి చూపిస్తున్నానండి. అంటే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టకుండా ఎలా డస్ట్ని ఎలా ఈ టూత్ బ్రష్ తీసుకుంటుందో చూడండి. సో ఇలా నిదానంగా, అంటే టైం అనేది పడుతుందండి. ఇది మనకేమి మామూలు మనం వాడే ఎక్విప్మెంట్ కాకుండా కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా క్లీన్ చేసుకోవాలి కాబట్టి సో చాలా నిదానంగా చేసుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేయడం వల్ల ఏంటంటే దీనిలో ఏదైనా డ్యామేజ్ అయితే మనకి పూర్తిగా ప్రాబ్లం అనేది అరైజ్ అవుతుంది. సో ఇలాగ టూత్ బ్రష్తో ఇలా పట్టిన మట్టి మురికి చూస్తున్నారు కదా, డస్ట్ అనేది ఎలా పట్టిందో. సో దీన్ని నీట్గా టూత్ బ్రష్తో సాఫ్ట్గా అండి, బ్రిజిల్స్ సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి చాలా స్మూత్గా క్లీన్ అవుతుంది.
బరా బరా అని లాక్కుండా నీట్గా ఇలా నిదానంగా మనం క్లీన్ చేసుకుంటే చక్కగా మొత్తం పట్టిన దుమ్ము ధూళి మొత్తం కూడా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, అందుకే నేను కొంచెం ఫాస్ట్ పెట్టకుండా స్లోలోనే మీకు చూపిస్తున్నాను యాస్టీజ్. సో ఇదంతా కూడా క్లాత్కి తుడుచుకుంటూ బ్రషెస్ మార్చుకోండి. ఒక 2-3 బ్రషెస్ అనేది పడతాయి. సో ఆ టూత్ బ్రష్లు వాడేసిన టూత్ బ్రష్లతో చక్కగా ఇలా క్లీన్ చేసేసుకోవాలి. క్లాత్ చూసారా, ఇలా తుడుచుకుంటూ ఉండాలండి. సో ఇలా మొత్తం కూడా ఆ పై ఉన్న పార్ట్లు మొత్తం కూడా చక్కగా క్లీన్ చేసుకోవాలి. ఫిల్టర్స్ని నేను లాస్ట్లో కడిగి పెట్టుకుంటాను, అప్పుడు అవి చూపిస్తాను అవి ఎలా క్లీన్ చేసుకోవాలని. సో ఇక్కడ మనం ఏ సొల్యూషన్స్, ఏ లిక్విడ్స్, ఏ కెమికల్స్ వాడకుండా చక్కగా మనం ఈ బ్రష్లు యూస్ చేసుకొని నేను ఏ ఏ పార్ట్స్ మనం క్లీన్ చేసుకుంటే మనకి కూలింగ్ అనేది ప్రాపర్గా వస్తుందనేది మాత్రం చూపిస్తున్నాను. సో పైన క్లీనింగ్ అయిపోయిందండి. ఇప్పుడు కింద మనకి స్వింగ్ మోడ్ పెట్టుకుంటాం కదా, అంటే ఏసీ ఏ రూమ్లో ఎంతవరకు రావాలి, ఎంత హైట్ వరకు రావాలని స్వింగ్ మోడ్ పెడతాం కదా. సో ఆ ప్లేట్ని అయితే ఇప్పుడు నేను రిమూవ్ చేస్తున్నాను. ఇది అన్ని ఏసీలకి ఉంటుందండి ఈ ప్లేట్, కానీ రిమూవబుల్ అయితే నాకు తెలియదు. మా లాయిడ్ ఏసీకి అయితే దీన్ని చక్కగా ఇలా తీసేసుకోవచ్చు. సో దీన్ని కూడా వాష్ చేసుకోవాలండి, ఎందుకంటే ఫుల్గా డస్ట్ అనేది పట్టేస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇలాగా నేనైతే 1 మంత్ అయిందండి క్లీన్ చేసుకొని, మొత్తం డస్ట్ పట్టేస్తుంది. సో దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు అసలు పార్ట్ అంటే మనకి గాలి ఎక్కడి నుంచి వస్తుందో ఆ పార్ట్ ఫుల్ డస్ట్ అనేది లాగేసుకొని ఉంది. చూస్తున్నారు కదా, the fan అంటారు. సో ఇది రోల్ అయితేనే మనకి ఎయిర్ అనేది వస్తుంది. కూలింగ్ ఎయిర్ అనేది బయట కంప్రెసర్ అంటే బయట ఉన్న వాతావరణంలో వేడిని గాలిని చల్లబరిచి మనకి ఇక్కడ నుంచి చల్లటి గాలి అనేది వస్తుందండి. సో ఇది వచ్చి చాలా కాస్ట్లీ ఐటమ్ అని చెప్పాలి ఏసీలో. అండ్ ఇది డ్యామేజ్ అయితే మాత్రం మనకి ఇంకా ఏసీ పనిచేయదు. చాలా జాగ్రత్తగా ఉండాలండి దీని క్లీనింగ్ విషయంలో. అందుకే ఎవ్రీ 6 మంత్స్ కంపెనీ మెకానిక్ని పిలిపించుకొని క్లీన్ చేయించుకోవడం బెస్ట్. అప్పుడప్పుడు అంటే చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా క్లీన్ చేసుకోవాలి. నేను చెప్పానని చెప్పి మీకు తెలియకుండా మీరు చేయొద్దు, నాకు అలవాటు కాబట్టి నేను చాలా జాగ్రత్తగా క్లీన్ చేస్తానండి. ఇప్పుడు ఇక్కడ ఈ లైన్స్ ఉన్నాయి కదా, సో అవి వచ్చి చాలా సెన్సిటివ్గా ఉంటాయి, డ్యామేజ్ అయిపోతాయి. హార్డ్గా పెట్టి మనం రుద్దేస్తే అవి విరిగిపోతాయి. విరిగిపోతే మనకి దాంట్లోంచి గాలి కానీ రాదు. సో కూలింగ్ ఎయిర్ అనేది మనకి రాదండి. అది డ్యామేజ్ అవ్వకుండా ఇలా సాఫ్ట్ బ్రిజిల్స్ ఉన్న ఈ డై బ్రష్ అనేది పెట్టుకొని నేనైతే చక్కగా క్లీన్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, నాకు అలవాటు కాబట్టి నేను చేస్తున్నానండి. అలవాటు లేని వాళ్ళు కొంచెం ఫోర్స్ఫుల్గా చేస్తే మాత్రం ఆ బ్లేడ్స్ అన్నీ ఇరిగిపోతాయి. సో అప్పుడు మనకి ఏసీ అనేది పూర్తిగా ప్రాబ్లం అయిపోతుంది. పైగా ఆ పార్ట్ని మనం రీప్లేస్ చేయాలంటే కనీసము 10,000 నుంచి 15,000 పడుతుందండి. కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా చేసుకోండి. సో ఇలా నేను చూస్తున్నారు కదా, డస్ట్ అనేది రాలుతూ ఉంది కదా. సో నేను నిదానంగా, నాకు అలవాటు ఉంది కాబట్టి నేను క్లీన్ చేసుకుంటున్నాను అండి. మేము కంపెనీ మెకానిక్ని 6 నెలలకు ఒకసారి ఖచ్చితంగా పిలిపిస్తాము. సో వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీరు ఏసీలో ఈ పార్ట్ మాత్రం చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి, దీన్ని ఎలా పడితే అలా క్లీన్ చేయకూడదు. సో మీరు క్లీన్ చేసినప్పుడు ఆ ప్లేట్స్ కానీ డ్యామేజ్ అయినాయి అని అనుకోండి, మీకు ఎయిర్ అనేది రాదు. అలాగే గాలి కూడా మీకు కూలింగ్ అనేది అసలు ముందు దాంట్లోంచి కూలింగ్ ఎయిర్ అనేది రాదండి. సో అది డ్యామేజ్ కాకుండా దాన్ని టచ్ చేయకుండా ఉండండి. సో నేను ఏంటంటే నాకు ఫ్లెక్సిబుల్గా ఉండడానికి ఇలా సాఫ్ట్ బ్రషెస్ బ్రిజిల్స్ ఉన్నాయి తీసుకొని నీట్గా ఆ ఫ్యాన్ మొత్తం కూడా లోపల క్లీన్ చేస్తున్నాను. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, సో చూపించానని మీరు వెంటనే ప్రయోగం అయితే చాలా జాగ్రత్తగా చాలా సున్నితంగా అయితే క్లీన్ చేసుకోవాలి ఏసీని మాత్రం. సో ఇలా ఈ డస్ట్ మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం కూడా నిదానంగా ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే ఖచ్చితంగా పడుతుందండి. ఇలా క్లీన్ చేసేసుకోవాలి. సో నేను పైన క్లీన్ చేసేసుకున్నాను, కింద క్లీన్ చేసేసుకున్నాను నీట్గా. ఇప్పుడు ఒక క్లాత్ పెట్టి అక్కడ నల్లగా ఉన్న గ్యాప్స్ అంతా కూడా నీట్గా తుడిచేసుకోవాలి. ఒక 2 ఫింగర్స్ అయితే పడతాయండి, అంతకంటే మనకి చేయి మొత్తం దూరదు కాబట్టి క్లీన్ చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చి నేను ఫిల్టర్స్ తీసాను కదా, ఈ ఫిల్టర్స్ని నేను బయట రన్నింగ్ ట్యాప్ కింద క్లీన్ చేసుకుంటాను. అలాగే ఏసీలోంచి వచ్చిన డస్ట్ చూడండి ఎంత పడిందో. సో ఇదంతా కూడా ఏసీలో ఉండడం వల్ల కూలింగ్ అనేది మనకి రాదు. సో నేను ఈజీ మెథడ్ అంటే నేను రెగ్యులర్గా ఎలా క్లీన్ చేసుకుంటానని మీకు చూపిస్తున్నాను. సో ఇంతకంటే ఎక్కువ డస్ట్ కానీ మీకు పట్టుంటే మీరు మెకానిక్ని పిలిపించుకోండి. అది కూడా ఆ కంపెనీ మెకానిక్ని, మీకు ఏసీ అయితే ఏ కంపెనీ ఉందో ఆ కంపెనీ వాళ్ళకి కంప్లైంట్ రేస్ చేసి పిలిపించుకోండి. ఎందుకంటే మళ్ళీ మనం వేలకు వేలు పోసి మళ్ళీ మళ్ళీ కొనలేని వస్తువు కాబట్టి చాలా జాగ్రత్తగా దాన్ని డీల్ చేయాలి. సో చూస్తున్నారు కదా ఎంత డస్ట్ అనేది వచ్చిందో, మీకు చూపించడానికి ఇదంతా తీసానండి. సో ఇదంతా కూడా ఏసీలోంచి వచ్చిన డస్టే. అలాగే ఖచ్చితంగా విండోస్ అనేది ఉంటాయి కదండి, ఈ విండోస్ కూడా మనకి కంప్లీట్గా సీల్ అయిపోయి ఉంటే బెటర్ అండి. రోడ్డు సైడ్ ఉన్న బెడ్రూమ్స్ కానీ డస్ట్ అంతా కూడా లోపలికి వచ్చేసి ఇలా ఏసీ మొత్తం పట్టేస్తుంది. ఇప్పుడైతే నేను తీసిన ఈ ప్లేట్, మూవింగ్ ప్లేట్, అలాగే ఆ ఫిల్టర్స్ అనేది క్లీన్ చేస్తున్నాను. జనరల్గా అయితే రన్నింగ్ ట్యాప్ కింద పెట్టి క్లీన్ చేసేయచ్చు. సో నేను మీకు ఇలా మొత్తం రుద్ది రుద్ది కూడా మనకు ఆ మెష్ అంతా కూడా క్లీన్ అయ్యేలా క్లీన్ చేసుకోవాలి. సో ఎవరన్నా హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉన్నారు, సో కూలింగ్ అంటే ఎవరన్నా కూలింగ్ తగ్గిపోయిందని ఇమీడియట్గా మెకానిక్ని పిలవకుండా ప్రాబ్లం ఏంటో అనేది చూసుకోండి. ఇలా ఫిల్టర్స్ డస్ట్ పట్టినా వెంటనే తీసి క్లీన్ చేసి కాస్త డ్రై చేసి పెట్టుకున్నా కూలింగ్ వస్తుంది. లేకపోతే ఇప్పుడు నేను చూపించిన మెథడ్లో సింపుల్ క్లీనింగ్ అంటే, కానీ చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చేయండి. రాని వాళ్ళైతే డీల్ చేయొద్దు. సో నాకు అలవాటు కాబట్టి నేను చేస్తున్నాను. అండ్ నేను ఇక్కడ ఏ కెమికల్స్ ఏ లిక్విడ్స్ ఏమీ యూస్ చేయలేదు, జస్ట్ టూత్ బ్రష్ యూస్ చేశాను, వేస్ట్ క్లాత్ యూస్ చేసి క్లీన్ చేసుకుంటున్నాను. సో ఇందులో మీరు ఏ ఫ్రాగ్రెన్స్ స్ప్రేస్ కానీ ఏమి కొట్టాల్సిన అవసరం లేదండి. క్లీన్ చేసుకుంటే చాలా చల్లటి గాలి వస్తుంది. ఆన్ చేసిన 5 మినిట్స్కే మీకు మొత్తం కూడా రూమ్ కూల్ ఎక్కడ మొదలవుతుంది. చూడండి, నేనైతే ఇలా ఫిల్టర్స్ అన్నీ కూడా ఫిక్స్ చేసేసుకుంటున్నాను. మొత్తం తడిగుడ్డ పెట్టి ఏసీ డోమ్ అంటే పైన ఉన్న డోమ్ని అదంతా కూడా క్లీన్ చేసేసుకొని తుడిచేసుకొని తర్వాత మళ్ళీ పొడిగుడ్డతో తుడిచేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే ఫిక్స్ చేసేసాను. అంతా డ్రై చేసేసి చక్కగా ఫిక్స్. వెట్టు ఉండేలాగా మాత్రం పెట్టకండి, తడి ఉంటే మాత్రం ఫిల్టర్స్ మళ్ళీ మీకు అది మొత్తం డస్ట్ అంతా మళ్ళీ అతుక్కుపోతుంది ఒకవేళ వెళ్ళినా కూడా. సో తడి లేకుండా డ్రై చేసి పెట్టుకోండి. అలాగే ఈ ఫ్యాన్కి సంబంధించిన ప్లేట్ కూడా పెడుతున్నాను. చూస్తున్నారు కదా, ఈ స్వింగ్ అవ్వడానికి యూజ్ అయ్యే ప్లేట్ అనమాట. సో మిగతాయి కూడా తీయచ్చండి, కానీ నేను తీయను. వీటి వరకు అయితే నాకు సరిపోతుంది క్లీనింగ్, నేను ఇలాగే చేసుకుంటాను. చూస్తున్నారు కదా, సో మనం క్లీనింగ్ అయితే అయిపోయిందండి. జస్ట్ ఏ ఏ పార్ట్స్ క్లీన్ చేయాలో మీకు చూపించాను. అండ్ ఏసీ ఉన్న రూమ్లో కిటికీలన్నీ కూడా చాలా క్లోజ్డ్, అంటే గ్యాప్స్ లేకుండా క్లోజ్ అయి ఉండేలా చూసుకోండి, ఒక మెష్ ఉండేలా చూసుకోండి. అలాగే కర్టన్స్ వేసుకోండి. ఎక్కువ వెంటిలేషన్ ఉన్నా, ఎక్కువ రూమ్లో హీట్ జనరేట్ అయినా కూడా కూలింగ్ అనేది కాదు. సో చూస్తున్నారు కదా, నేనైతే 24లోనే పెడతానండి ఏసీ, కరెంట్ సేవింగ్ కూడా ఉంటుంది మనకి. సో ఇలాగా ఏసీ క్లీనింగ్ అనేది ఈజీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. సో మీ అందరికీ అంటే ఏసీ ప్రతిసారి మెకానిక్ పిలిపించి చేసుకోలేని వాళ్ళు ఏంటంటే ఇలా సింపుల్గా ఏసీని ఈజీగా ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. కాకపోతే చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, రఫ్గా హ్యాండిల్ చేయొద్దు, ఎందుకంటే వేలకు వేలు పోసుకుంటాం కాబట్టి. మీకు ఈ టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.